మనం ఒక యాప్ని ఇన్స్టాల్ చేయాలంటే సర్వసాధారణంగా ఎవరైనా గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇన్స్టాల్ చేస్తాం. గూగుల్ ప్లే స్టోర్లో కూడా నకిలీ యాప్స్ చాలా ఉన్నాయంటే మీరు నమ్ముతారా? అవునండి, మీరు వింటున్నది నిజమే. గూగుల్ ప్లే స్టోర్లో కూడా చాలా రకాల నకిలీ యాప్స్ ఉన్నాయి. మనం గూగుల్ ప్లే స్టోర్లో ఒక యాప్ని ఇన్స్టాల్ చేసే ముందు అది ఫేక్ యాపా లేదా ఒరిజినల్ యాపా, దాన్ని ఎలా గుర్తించాలి, గూగుల్ ప్లే స్టోర్లో ఫేక్ యాప్స్ని ఎలా గుర్తించాలి, దానికి మార్గాలు ఏంటి అనే పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు ఈ వీడియోలో తెలియజేస్తా. మీరు ఇంకా ఈ వీడియోని లైక్ చేయకపోతే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి టెక్ ఇన్ఫర్మేషన్స్ కోసం ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. మనం ఏదైనా యాప్ని డౌన్లోడ్ చేయాలంటే ఖచ్చితంగా ఎవరైనా గూగుల్ ప్లే స్టోర్ నుండి డౌన్లోడ్ చేసుకుంటారు. మనం గూగుల్ ప్లే స్టోర్లో దొరికే ప్రతి యాప్ కూడా ఒరిజినల్ యాప్, జెన్యూన్ యాప్ అని నమ్మి మనం ఇన్స్టాల్ చేసుకుంటున్నాం. కానీ గూగుల్ ప్లే స్టోర్లో కూడా నకిలీ యాప్స్ చాలానే ఉన్నాయి. వాటిని మనం ఎలా గుర్తించాలంటే first one, check the app name. మనం ఏదైనా యాప్ని ఇన్స్టాల్ చేసే ముందు ఆ యాప్ యొక్క నేమ్ని పరిశీలించండి. ఫస్ట్ మనం యాప్ నేమ్ని ఎందుకు పరిశీలించాలంటే నకిలీ యాప్స్ తయారు చేసే వాళ్ళు ఆ యాప్ నేమ్లో ఒరిజినల్ యాప్ నేమ్కి ఫేక్ యాప్ నేమ్కి గల తేడా ఏంటంటే పేరులో 1-2 అక్షరాలని చేంజ్ చేసి సేమ్ యాప్ అని మనకు నమ్మించడం జరుగుద్ది. కాబట్టి మీరు ఫస్ట్ యాప్ యొక్క నేమ్ని పరిశీలించండి. ఆ యాప్ నేమ్లో ఏదైనా అక్షరాలు తేడా ఉన్నట్లయితే ఖచ్చితంగా అది ఫేక్ యాప్ అని గుర్తించండి. ఎగ్జాంపుల్కి మీరు గూగుల్ ప్లే స్టోర్లో సెర్చ్ బార్లో స్విఫ్ట్ కీబోర్డ్ అని సెర్చ్ చేసినట్లయితే మీకు వచ్చే సెర్చ్లో first app Swift keyboard అనే యాప్ రావడం జరుగుద్ది. మనం సెర్చ్ చేసింది ఏంటి? స్విఫ్ట్ కీబోర్డ్ యాప్ కు బదులుగా స్విఫ్ట్ కీబోర్డ్ అనే యాప్ రావడం జరుగుద్ది. కాబట్టి 1-2 అక్షరాల తేడాతో కూడా ఈ మధ్య కాలంలో గూగుల్ ప్లే స్టోర్ లో యాప్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. కాబట్టి ఫస్ట్ మీరు పేరు పరిశోధనలో కూడా యాప్ నేమ్ లో కూడా మీరు తెలుసుకోవచ్చు అది ఫేక్ యాపా లేదా ఒరిజినల్ యాపా అని. గూగుల్ ప్లే స్టోర్ లో ఫేక్ యాప్స్ ని గుర్తించడానికి రెండవ మార్గం read the app description carefully. మనం గూగుల్ ప్లే స్టోర్ లో డౌన్లోడ్ చేసే యాప్ యొక్క డిస్క్రిప్షన్ లో యాప్ యొక్క డిస్క్రిప్షన్ ఖచ్చితంగా ఉంటుంది ప్రతి యాప్ కి. ఆ డిస్క్రిప్షన్ ని కేర్ఫుల్ గా రీడ్ చేయాలి. ఎందుకంటే ఒరిజినల్ యాప్స్ యొక్క డిస్క్రిప్షన్ ఆ యాప్ గురించి పూర్తి విశ్లేషణ మరియు పూర్తి ఇన్ఫర్మేషన్ డిస్క్రిప్షన్ లో తెలియజేయడం జరుగుద్ది. అదే నకిలీ యాప్స్ కి డిస్క్రిప్షన్ లో కొన్ని స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉంటాయి. ఆ డిస్క్రిప్షన్ లో గ్రామాటికల్ అండ్ స్పెల్లింగ్ మిస్టేక్స్ ఖచ్చితంగా ఉంటాయి. మీరు వాటిని గుర్తించాలి. స్పెల్లింగ్ మిస్టేక్స్, గ్రామర్ మిస్టేక్స్ ఉన్నట్లయితే ఖచ్చితంగా అది నకిలీ యాప్ అని గుర్తుంచుకోవాలి. మూడవ మార్గం రివ్యూ the developer name. ఒక యాప్ ని మనం ఇన్స్టాల్ చేసే ముందు ఆ యాప్ ఎవరిది, ఎక్కడి నుండి, ఆ యాప్ యొక్క ఆరిజిన్ ఎక్కడిది, అది ఏ కంట్రీకి చెందిన యాప్, దాన్ని ఎవరు డెవలప్ చేసిర్రు, ఆ యాప్ నేమ్ కింద ఖచ్చితంగా డెవలపర్ నేమ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. యాప్ ని ఎవరు డెవలప్ చేసిర్రు, ఏ కంట్రీ డెవలప్ చేసిర్రు అనే పూర్తి ఇన్ఫర్మేషన్ కూడా మీరు తెలుసుకొని ఆ యాప్ని ఇన్స్టాల్ చేసుకొని యూజ్ చేసుకోవాలి. ఫేక్ యాప్స్ని గుర్తించడానికి నాలుగో మార్గం check the user reviews and ratings. ఒక యాప్ని మనం ఇన్స్టాల్ చేసే ముందు ఆ యాప్ యొక్క రేటింగ్స్ మీరు ఖచ్చితంగా చూడాలి. ఎంత రేటింగ్ ఉంది, 5కి 4.3నా, 4.5, 2.5, రేటింగ్స్ తక్కువ ఉన్నాయంటే ఖచ్చితంగా ఆ యాప్ని తక్కువ మంది యూజ్ చేస్తున్నట్టు, యూజ్ చేసిన వాళ్ళు రేటింగ్స్ కూడా తక్కువ ఇచ్చినట్లు మీరు దాన్ని గుర్తుంచుకోవాలి. రేటింగ్స్ తో పాటు రివ్యూస్ కూడా మీరు పట్టించుకోవాలి. ఎందుకంటే ఆ యాప్ని ఇన్స్టాల్ చేసి యూజ్ చేసే వాళ్ళు ఖచ్చితంగా రివ్యూ ఇచ్చి కామెంట్ చేస్తారు. ఆ యాప్ లో రివ్యూస్ లో సూపర్ యాప్ లేదా బ్యాడ్ యాప్, దీని వర్షన్ బాగాలేదు, స్లో ఉంది, ఆగలేదు, మన డేటాని చోరీ చేస్తుర్రు, యాప్ ప్రోగ్రామ్ బాగాలేదు, రన్నింగ్ బాగాలేదు లేదా రన్నింగ్ స్లో ఉంది అని మనకి కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేస్తూ ఉంటారు. వాటిని కూడా మీరు లెక్కలోకి తీసుకోవాలి. అలాంటి కామెంట్స్ ఉన్న యాప్ ని ఎట్టి పరిస్థితుల్లో ఇన్స్టాల్ చేసుకోవద్దు. ఫేక్ యాప్స్ ని గుర్తించడానికి ఐదవ మార్గం, check the downloader rates and counts. ఏదైనా యాప్ ని మీరు డౌన్లోడ్ చేసే ముందు ఈ యాప్ ని ఇప్పటి వరకు ఎంతమంది డౌన్లోడ్ చేసిర్రు అనేది మీరు చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఒక ఒరిజినల్ జెన్యూన్ యాప్ ని ఇంటర్నేషనల్ గా చాలా మంది డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ చేసి యూజ్ చేస్తూ ఉంటారు. ఆ కౌంట్ అనేది మిలియన్స్ లో, లక్షలల్లో, కోట్లల్లో ఖచ్చితంగా ఉంటది. కొన్ని కోట్ల మంది యూజ్ చేస్తూ ఉన్నారు. ఎగ్జాంపుల్ కి జెన్యూన్ యాప్స్ ని కొన్ని కోట్ల మంది యూజ్ చేస్తూ ఉంటారు. వాట్సాప్ కావచ్చు, లేదా ఫేస్బుక్ కావచ్చు, Flipkart, Amazon, KineMaster editing apps, Google Play Store లో డౌన్లోడర్ కౌంట్స్ ఉన్న యాప్స్ చాలానే ఉన్నాయి. దాని ఆధారంగా కూడా మీరు అది ఫేక్ యాపా లేదా జెన్యూన్ యాప్ మీరు గుర్తించవచ్చు. ఆరవ మార్గం, యాప్ స్క్రీన్ షాట్స్. మీరు ఒక యాప్ ని ఇన్స్టాల్ చేసే ముందు ఆ యాప్ కింద స్క్రీన్ షాట్స్ కూడా వారు షేర్ చేయడం జరుగుద్ది, అందులో అప్లోడ్ చేయడం జరుగుద్ది. వాటిని కూడా మీరు చెక్ చేసుకోవాలి. వాటిని ఒకసారి రీడ్ చేయాలి, క్షుణ్ణంగా పరిశీలించాలి. ఎందుకంటే పైన షేర్ చేసే స్క్రీన్ షాట్ వేరే ఉంటాయి. మీరు డౌన్లోడ్ ఇన్స్టాల్ చేసిన తర్వాత ఆ యాప్ వర్కింగ్ లో ఆ యాప్ యొక్క home page, working page, download style, ఆ యాప్ పేజెస్ అనేది వేరుగా ఉంటాయి. దాన్ని ఆధారంగా కూడా మీరు అది ఫేక్ యాపా జెన్యూన్ యాపా గుర్తించవచ్చు. ఏడవ సులభమైన మార్గం, యూజ్ గూగుల్ సెర్చ్. మీరు ఏదైనా యాప్ని ఇన్స్టాల్ చేసే ముందు ఒకసారి గూగుల్ క్రోమ్ కానీ ఏదైనా వెబ్సైట్లోకి వెళ్ళి ఆ యాప్ని సెర్చ్ చేసినట్లయితే పూర్తి ఇన్ఫర్మేషన్ మనకు గూగుల్ సెర్చ్లో దొరుకుతుంది. దాని ఆధారంగా కూడా అది ఫేక్ యాపా లేదా జెన్యూన్ యాపా మీరు గుర్తుపట్టొచ్చు. ఎనిమిదవ సులభమైన మార్గం, చాలా ఇంపార్టెంట్, అందరూ కూడా గుర్తుంచుకోవాలి. ఒక యాప్ను మనం ఫేక్ యాపా జెన్యూన్ యాపా, మన డేటాని చోరీ చేస్తుర్రా లేదా అనేది ఈ ఆప్షన్ పైనే డిపెండ్ అయి ఉంటది. యాప్ పర్మిషన్స్ మీరు చెక్ చేసుకోవాలి. గూగుల్ ప్లే స్టోర్ లో ఒక యాప్ ని మనం ఇన్స్టాల్ చేసిన తర్వాత ఆ యాప్ ని మనం ఓపెన్ చేస్తున్నప్పుడు పర్మిషన్స్ ఖచ్చితంగా అడుగుద్ది. ఆ పర్మిషన్స్ ని మనం చెక్ చేసుకోవాలి. మన కాంటాక్ట్స్ అడుగుతుందా, లేదా మన పర్సనల్ ఫొటోస్ అడుగుతుందా, వీడియోస్ అడుగుతుందా, ఆడియో, వీడియో, మైక్రోఫోన్, అసలు ఏం అడుగుతుంది, ఎలాంటి పర్మిషన్స్ అడుగుతుంది అనేది మీరు చెక్ చేసుకొని యాప్ యొక్క పర్మిషన్స్ ని ఎలో చేయాలి. ఆల్మోస్ట్ గూగుల్ ప్లే స్టోర్ లో అన్ని యాప్స్ కూడా genuine apps and original apps, no permissions required అని రావడం జరుగుద్ది. ఫేక్ యాప్స్ మరియు మన డేటాని చోరీ చేసే యాప్స్, మన దేశ భద్రతని భంగం కలిగించే యాప్స్ మాత్రమే ఫొటోస్, వీడియోస్, ఆడియోస్ పర్మిషన్స్ అడగడం జరుగుద్ది. కాబట్టి మీరు ఒక ఫేక్ యాప్ ని గుర్తించాలంటే 8 మార్గాలను మీరు గుర్తుపెట్టుకోవాలి. మీరు ఒక యాప్ ని ఇన్స్టాల్ చేసే ముందు వీటిని పట్టించుకోకపోతే మీ ప్రైవసీ దెబ్బతినడంతో పాటు మన దేశ భద్రత, మన దేశ సెక్యూరిటీ, మిలిటరీ క్యాంప్స్, మన కంట్రీ ఇన్ఫర్మేషన్ కూడా, మన దేశ భద్రత కూడా చైనా లాంటి కంట్రీస్ కి ఆటోమేటిక్ గా ఈ యాప్స్ ద్వారా వెళ్ళిపోవడం జరుగుద్ది. కాబట్టి మీరు ఒక యాప్ ని ఇన్స్టాల్ చేసే ముందు ఈ 8 మార్గాల్ని గుర్తుపెట్టుకొని ఆ యాప్ ని ఇన్స్టాల్ చేయాలా వద్దా అనేది తెలుసుకోవాలి. ఈ వీడియో మీకు అర్థమైందని అనుకుంటున్నా. ఈ వీడియో మీకు అర్థమైతే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మోర్ టెక్ కంటెంట్ వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను.